యాడ్ చేస్ చేసే విధానం మూలంగా వచ్చే రిజల్ట్స్ చాలా వేగవంతంగా ఉన్నాయి అనేది రూఢి అయింది. అందుకనే మోడీ గారు యోగా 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 అని విశ్వమంతా చెప్పినా జనం చనిపోతున్న టైంలో ఆయన చెప్పిన మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటది? ఆక్యుప్రెషర్ అనే వరుడు వాడాడు ఆయన. ఆక్యు ప్రెషర్ అనే వరుడు వాడారు. అంటే ఓల్డెస్ట్ ట్రెడిషన్ మెడిసిన్కి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కన్ఫర్మేషన్ యాడ్ చేసి ఆయన ఇచ్చిన ఫిట్నెస్ మంత్రాతో రిజల్ట్స్ వేగవంతమై ప్రపంచమంతా ఉపయోగించుకుని సావుల నుంచి రక్షించుకోబడ్డారు. అలాంటి మోడీ గారి ఫిట్నెస్ మంత్రాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం చేయటానికి యోగ శక్తి సాధనా సమితి సన్నద్ధమైందని ఒకటో తారీఖు జూన్ ఒకటో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు దేశవ్యాప్తంగా మా ఈ ఆక్యుపంచర్ ఆక్యుప్రెషర్ సైన్స్లో తరఫీదు పొందిన వాళ్ళ ద్వారా ఇంటింటికి ప్రచారం చెయ్యాలి అని నిర్ణయించి కార్యక్రమాలు తీసుకొచ్చి అమలు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు అర్థమైందా? ఇలా సహస్రారం బ్రహ్మనాడి లాంటి మన బాడీలో ప్రాణశక్తి కేంద్రాలు ఇటు ఐదు వందలు ఇటు ఐదు వందలు ఉన్నాయి, వెయ్యి. ఈ వెయ్యిలో ప్రతి చోట నీకు కావలసిన ప్రాణశక్తి ఉంటుంది. అవసరమైన దానిని అవసరమైనప్పుడు వాడుకోవడం ద్వారా ఎలాంటి రుగ్మతలు వ్యాధుల బారిన పడకుండా అర్ధంతర సావుల నుంచి రక్షించుకొనబడుతూ ఎలాంటి సర్జరీస్ని అత్యవసరమైతే తప్ప సర్జరీస్ని నివారించుకునేలాగా, మందుల్ని తగ్గించుకునేలాగా, తను సుఖంగా ఉంటూ నలుగురికి సుఖపెట్టేలాగా ఉన్న ఈ అద్భుతమైన సైన్స్ని యోగాంధ్ర పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయటానికి మరి ఇరవై ఒకటో తారీఖు నుంచే రంగంలోకి దిగిన విషయం మనందరికీ తెలిసిందే.
అలాంటి ఓ మంచి నిర్ణయం కూటమి ప్రభుత్వం తీసుకున్నందుకు మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ, అలాగే మన మార్గదర్శకుడు విజనరీ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. విజయవాడ ప్రెస్ క్లబ్లో మా మా యోగ శక్తి సాధనా సమితి వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ మాకాల సత్యనారాయణ, మా అనుబంధ సంస్థ ఆస్పా భారత్ జాతీయ కార్యవర్గ ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూటమి ప్రభుత్వం ప్రజారోగ్యం కొరకు యోగాంధ్ర పథకాన్ని నిర్ణయం తీర్మానించి అతి త్వరగా ప్రజలకు చేరువయ్యేలాగా పదకొండవ International Yoga Day twenty twenty five June ఇరవై ఒక తారీఖున విశ్వ యోగ గురు మన ప్రధాని, ఎందుకంటే ప్రజల్లో రోగాలు, రుగ్మతలు, క్యాన్సర్లు, సర్జరీలు, మానవ అవయవాల మార్పిళ్ళు, అర్ధంతర సావులు పెరిగిపోయిన ఈ తరుణంలో ఎలాంటి అనారోగ్యం రాకుండా ఉంటే సాల్వ్ చేసుకునేలాగా ఉన్న ఏకైక మార్గం యోగా. యోగాతో అద్భుత ఆరోగ్య జీవితం గడిపేలాగా ఉన్న విషయాన్ని ముందుగా మన మోడీ గారు గుర్తించి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ని ఒప్పించి ప్రపంచ ప్రజల్ని ఒక మంచి దారి వైపు నడిపేలాగా ఇంటర్నేషనల్గా యోగాని ప్రచారం చేయడానికి సన్నద్ధమై వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒప్పించి దానికి ఒక రోజు ప్రపంచవ్యాప్తంగా పండగగా జరుపుకునేలాగా జూన్ ఇరవై ఒకటి నిర్ణయించేలాగా చేసినందుకు మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
తర్వాత మోడీ గారు చేసిన అతిపెద్ద గొప్ప పని ఏంటంటే, కరోనాకి ఇక్కడ జనం చచ్చిపోతూ ఉంటే ప్రపంచవ్యాప్తంగా చాలా కీలకమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు తన ఆరోగ్య రహస్యాన్ని ఫిట్నెస్ మంత్ర ఆపుడు మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు గణనీయంగా తగ్గినాయి అని, మున్ముందు మనం ఇలాంటి భయంకరమైన వ్యాధుల బారిన పడకుండా చాలామంది జాగ్రత్త పడిపోయారని, అలాగే ఇక ముందు పడవలసిన అవసరానికి ప్రజలందరికీ తెలియజేసేలా యోగశక్తి సాధన సమితి మరి సంవత్సరం twenty twenty five international yoga day ఉత్సవాల్లో భాగంగా ఇంటింటికి ప్రైమ్ మినిస్టర్ మోడీజీ ఫిట్నెస్ మంత్ర అనే కార్యక్రమాన్ని టేకప్ చేసి దేశవ్యాప్తంగా మరి ప్రచారం చేస్తున్నామని తెలియజేస్తూ జూన్ ఒకటో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు ఈ కార్యక్రమాలు అమలు చేస్తున్నామని, వీటి యొక్క మరి బెనిఫిట్స్ని పొందడానికి ఎవరైతే ఆల్రెడీ మాతో రిజిస్టర్ చేసుకోబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు, ఇంకా చేసుకోవాల్సిన వాళ్ళు మరి మా cell number nine triple zero three four seven three six nine సంప్రదించి ఒక గంట పాటు ఉండే ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ గంటలో ఉండేటువంటి అంశాలు
ఇద్దరికి ఎక్కడికి వెళ్తున్నా?
యోగా డే యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అలాగే మోడీ గారు ఆచరించిన హ్యాండ్ స్టిక్ మూలంగా వచ్చే బెనిఫిట్స్ ఏంటి, అలాగే మోడీ గారు ఫిట్నెస్ మంత్రాలు బేర్ ఫుట్ వాక్ చేస్తూ చెట్టు చుట్టూ వాటర్లో, మట్టిలో, గులకరాళ్ళల్లో, చెక్క మీద తిరిగేటువంటి విధానం వెనకాల ఆయన చెప్పక చెప్పిన అంశం ఏంటంటే, అంతర పంచభూతాలను సమస్థితికి తేవడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు, సావు లేకుండా రాకుండా మనల్ని మనం తీర్చిదిద్దుకోవచ్చనే అంశం గురించి వివరంగా చెప్పి దాని బెనిఫిట్స్ గురించి చెప్పాలి అనేటువంటి ఆకాంక్ష ఈ యోగ శక్తి సాధన సమితి అంశాల్లో ఒకటి అని, అలాగే నమస్కార ముద్ర యొక్క గొప్పతనం చెప్పటం, మరి ప్రాణాయామ, మెడిటేషన్ లాంటి అంశాల యొక్క విశిష్టత గురించి చెప్పి తేలికైన మార్గాలను ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు బాగుపడుతూ నలుగురు బాగుపడేలాగా చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మంచి జరగాలని, ఇక ముందు వచ్చే ఉపద్రవాల నుంచి రక్షించ.
నాకు అది వెనక్కి పెట్టు.